ఏం చేయాలి? దైవ సేవకుడిగా మనం ఎలా ఉండాలి అంటే క్రైస్తవులు మాత్రమే ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అంటే చాలా మంది ఎలా ఉన్నారు అంటే దేవుని సేవకులు ఎలా ఉండాలి అనే ఒక జ్ఞానం లేని వారిగా ఉన్నారు. చూడండి, ఏది ఇప్పుడు మనం ఒక న్యూస్ చూస్తూ ఉన్నాం రీసెంట్గా తెలిసిందే గురువప్ప గారి గురించి. మనం ఏం చూస్తున్నాము, ఆయన బయటికి వెళ్ళారు, షోలో వెళ్ళి పార్టిసిపేట్ చేశారు. అవన్నీ కూడా దేవుని చిత్తానికి వ్యతిరేకం, అవన్నీ అల్లరితో కూడిన ఆటపాటలు అని చెప్పని మనం వింటూ, అవును, వాటన్నిటి గురించి మనం వీడియోస్ చూస్తూ ఉన్నాం. ఈ వీడియోస్ అన్నింటిలో కూడా మనం గమనించవలసిన విషయం ఏంటంటే ప్రియులారా, మనం ఒక వ్యక్తిని సెంటర్ చేసి ఎన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ ఈ విధంగా ఉండకూడదు అనే జ్ఞానాన్ని మనము బోధిస్తూ ఉన్నాము. చూడండి, ఆ వ్యక్తి ఒక్కరు మాత్రమే మనకి అలా కనిపిస్తున్నారు. నిజంగా కనపడని వ్యక్తులు లేరా అండి? దేవుని సేవకులుగా దేవుని సేవకుడు పేరు పెట్టుకొని చాలా విషయాల్లో పర్ఫెక్ట్నెస్ లేకుండా సేవలో కొనసాగుతున్న వ్యక్తులు లేరా? చూడండి, ఎవరు కూడా పర్ఫెక్ట్గా ఉండడం లేదు, కానీ పర్ఫెక్ట్గా ఉండాలి అనే ఆశ కూడా ఈ రోజుల్లో చాలామందికి లేకుండా పోతుంది. ఆ వ్యక్తి ఒక్కరు మాత్రమే మనకి అలా కనిపిస్తున్నారు. నిజంగా కనపడని వ్యక్తులు లేరా అండి? ఆ విషయాల్లో పర్ఫెక్ట్నెస్ లేకుండా సేవలో కొనసాగుతున్న వ్యక్తులు లేరా? చూడండి, ఎవరు కూడా పర్ఫెక్ట్గా ఉండడం లేదు, కానీ పర్ఫెక్ట్గా ఉండాలి అనే ఆశ కూడా ఈ రోజుల్లో చాలామందికి లేకుండా పోతుంది. సేవకుడు అనే విషయానికి వస్తే ఒక భక్తిని కానీ, ఒక సేవ విషయంలో ఒక నిష్టను కానీ, సేవ విషయంలో ఒక బలమైన పట్టుదలను కానీ చూడలేకపోతూ ఉన్నాం. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులకి కాంప్రమైజ్ అయిపోతూ ఉన్నాం. ఉన్న స్థితిని మనము తగ్గించుకుంటూ మార్చేస్తూ ఉన్నాం. ఏం చేయాలి? దైవ సేవకుడిగా మనం ఎలా ఉండాలి అనే విషయాన్ని తెలియని వారిగానే ఉంటూ ఉన్నామండి. సరే, ఓకే, గురువప్ప గారు వెళ్ళారు, ఆయన ఒక వీడియో చేశారు, వీడియో షోలో ఉన్నారు, అది చేయకూడని వీడియోనే అయినప్పటికీ ఆ తోటి సేవకులు ఏం చేస్తూ ఉన్నారు? తోటి సేవకులుగా ఉన్నవారు ఏం చేస్తున్నారు? ఆయనకి ఫోన్ చేయడము, ఆయన గురించి మాట్లాడడము, ఆయన్ని రెచ్చగొట్టడము, లేదా ఆయన్ని రెచ్చగొట్టిన తర్వాత ఆయన మాట్లాడిన మాటల్ని మళ్ళీ ఆడియో రికార్డ్ చేసి మళ్ళీ అదే పబ్లిసిటీ చేస్తూ ఉన్నారు. ఇదండి దేవుని సేవకుల్లో ఉన్న లక్షణాలు ఇవేనండి. కొన్ని ఫోన్ చేసింది కూడా వేరే దేవుని సేవకులే ఫోన్ చేస్తూ ఉన్నారు, ఆయనతో మాట్లాడడానికి దేవుని సేవకులే అప్రోచ్ అవుతూ ఉన్నారు. కానీ వారు కూడా ఎలా చేస్తున్నారంటే అందరూ కూడా చూడండి, ఎవరు కూడా దేవునికి అప్పచెప్పాలి, దేవునికి అప్పచెప్తే ఈ సమస్యకు పరిష్కారం ఉంటుంది, దేవుడు చూసుకుంటాడు అనే ఆలోచన లేదు. మనం మనలో ఆయన కోసం ప్రార్థన చేద్దాం, దేవుని సన్నిధిలో ఆయన కోసం మనము విజ్ఞాపన చేద్దాం, లేకపోతే సేవకుల కోసం మనం విజ్ఞాపన చేద్దాం, సేవకులు అందరూ పాడైపోతున్నారు, దేవుని సేవ సరిగా జరగట్లేదని చెప్పని విజ్ఞాపన చేద్దామనే ఆలోచన కొంతమందికి కూడా ఉండలేదు ప్రియమైన వాళ్ళ.
క్రిస్టియన్స్కి ఎగ్నెస్ట్గా అన్యులు బయట వారు ఎవరు రావడం లేదు. క్రిస్టియన్సే బయటికి ఎగ్నెస్ట్గా వస్తూ ఉన్నారు. క్రిస్టియన్సే బయటికి వ్యతిరేకంగా వారు వస్తూ ఉన్నారు. ఎందుకని? ఎవరైతే కొంచెం ఫేమ్ సంపాదించుకుంటున్నారో, కొంచెం మాటను సంపాదించుకుంటున్నారో వారి మీద వీరు, వీరి మీద వారు ఎక్కువగా మాట్లాడుకోవడం, ఎక్కువగా తప్పులు ఎత్తి చూపించడం జరుగుతూ ఉంది. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. అలాగా చేస్తున్న వారు ఎవరు చేస్తున్నారు? ప్రియులారా, మనము దేవుని సేవకులుగా ప్రార్థన చేసేవారిగా ఉండవలసిన కొంతమంది సేవకులు ఏం చేస్తున్నారంటే వీటిని వీడియోస్ తీసుకోవడం, లేకపోతే కాల్ రికార్డ్స్ తీసుకొని వీడియోస్లో పెట్టడం, ఎవరో తప్పు చేస్తే దాన్నే ఇంకా పబ్లిసిటీ చేసి ఈయన ఇలా చేస్తారు కదా అని చెప్పని దాని గురించి ఇంకా పబ్లిసిటీ చేసుకోవడం, ఇంకా చెప్పడం, ఇలా ట్రెండ్ ఇంకా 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 చేద్దామనే ఆలోచనతో ఉంటూ ఉన్నారు. కానీ దైవ సేవకులుగా ఉండవలసిన కొన్ని లక్షణాలండి మనం చూస్తే దేవుని ప్రజలుగా ఏం చేయాలంటే మనము కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం 9వ వచనంలో దైవజనుడు అక్కడ భక్తి గలవారిగా ఉండాలి. అలాగనే 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 24వ వచనం ప్రకారము దేవుని మాటలు గలవాడిగా దైవజనుడు ఉండాలి. దైవజనుడు దేవుని మాట కలిగిన వాడిగా ఉండాలి. అలాగనే మనం చూస్తే దైవజనుడు దేవుని పాపం విషయమే జ్ఞాపకం చేయువాడిగా ఉండాలి. పాపం చేయకూడదనే విషయాన్ని జ్ఞాపకం చేయవాడిగా ఉండాలి, కానీ పాపాన్ని పబ్లిసిటీ చేసేవాడిగా ఉండకూడదు. ప్రియులారా, ఇవన్నీ మనం చూస్తే ఇంకా దైవజనునికి చాలా లక్షణాలు ఉన్నాయండి. ఒక మాదిరి ఉంది, తగ్గింపు ఉంది, సేవ విషయంలో ఒదిగి ఉండడం, దేవుని చిత్తం ప్రకారం నలగగొట్టబడడం, తన శరీరాన్ని నలగగొట్టుకోవడం, ఇవన్నీ దేవుని సేవకులకి ఉండవలసిన లక్షణాలు. ఇవన్నీ దేవుని సేవకులుగా ఉండవలసిన కొన్ని లక్షణాలు. ప్రియులారా, అవన్నీ కూడా దేవుని సేవకులుగా ఉండాలి. కొంతమంది దేవుని సేవకులుగా ఉంటారు, నాకేం చెప్తున్నావు, నాకు నువ్వు బోధిస్తున్నావు అని చెప్పని ఎవరైనా బోధిస్తే ఆ బోధను తిరస్కరించే వారిగా ఉంటారు. కానీ ఇవన్నీ కూడా దేవుని సేవకులుగా ఉండవలసిన లక్షణాలు కాదు. ఇప్పుడు మనం మిస్టేక్ చేస్తూ వెళ్తూ ఉన్నారు, ఎవరైతే దేవుని నామాన్ని అవమానకరంగా ఉంటూ ఉన్నారో, ఎవరైతే ఆ అవమానకరమైన విషయాన్ని ఇంకా అవమానకరంగా మారుస్తూ ఇంకా ఇంకా ట్రోల్స్ చేస్తూ ఇంకా ఇంకా దాని మీద క్రిస్టియానిటీ యొక్క స్థితిని తగ్గించే విధంగా వారు మాట్లాడుతూ ముందుకు తీసుకొని వెళ్తున్నారు. ఇవన్నీ కూడా చూడండి, అవన్నీ కూడా దైవ సేవకులకు ఉండవలసిన లక్షణాలు ఏమాత్రం కూడా కావు. చాలా మంది ఏం చేస్తారంటే ఒకరిని ఎత్తి చూపించడం ఎక్కువగా వారిని హైలైట్ చేయడం, వారిని ఎక్కువ చూపించి వారు తప్పు చేసిన దాన్ని హైలైట్ చేస్తూ ఉంటారు. కానీ చూడండి, దేవుని ప్రేమ తప్పిదములను దాచిపెడుతుంది, దాని ద్వారా క్షమాపణ ఇస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా, మనము ఏ విషయమైనా దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థించేవారిగా, దేవుని సన్నిధిలో పెట్టి దేవుని కోసం కనిపెట్టి, ఎవరైనా మిస్టేక్ చేస్తే, సేవకులే మిస్టేక్ చేస్తే అది కూడా దేవుని దగ్గర ప్రార్థించేవారిగా ఉండాలి. కానీ మనం వాటి గురించి పబ్లిసిటీ చేసేవారిగా, వాటి గురించి ఎక్కువగా ప్రార్థించే వారిగా ఉండాలి కానీ పబ్లిసిటీ చేసేవారిగా ఉండకూడదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఈ మాటలు ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. దేవుని సేవలో ఉన్న అనేక మంది సేవకులు గొప్పవారు ఉన్నారు, గొప్ప గొప్ప సేవకులు ఉన్నారు. వారందరినీ మనం మాదిరిగా తీసుకొని గొప్ప సేవకులు ఏవైతే నడవడికలు నడుస్తున్నారో అలాగే మనం నడిచి గొప్ప పరిచర్య చేయాలనే ఆలోచన కలిగి మంచి సేవ చేసేవారిని మనము వెంబడిద్దాం. మంచి సేవ చేసేవారిని మనము వారితో కూడా నడిచి ప్రయాణం చేద్దాము. దేవుని సేవలో వారిలాగా బలంగా నిలబడదాము. దేవుని కోసం పనిచేద్దాము. దేవుడి మాటలు దీవించును గాక.